Hi friends, welcome to my channel. నేనైతే చేపగుడ్డు ఫ్రై చేస్తున్నానండి. చూడండి ఎలా ఉంటుందో, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చేప గుడ్డుని తీసుకుని పసుపు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని దీనిలో కొద్దిగా వాటర్ వేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుని కొంచెం వాటర్ పోయండి. కొంచెం వాటర్ పోసి ఇది ఉడికేంత వరకు కూడా ఉడికించుకోండి. ఇలాగా ఒక పచ్చిమిర్చి, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా చూడండి, ఇదైతే నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఉడికిపోయింది. ఇదంతా కూడా నీళ్లు పంపేసుకోండి. నీళ్లు పంపేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పసుపు వేసి దీన్ని బాగా వేయించుకోండి. వేయించుకుని ఇది కొంచెం వేగిన తర్వాత దీనిలో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. నేనైతే రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. చూడండి, అసలు దీనికైతే కొంచెం ఎండ వచ్చింది, వీడియో సరిగ్గా కనిపించట్లేదు, ఏమనుకోకుండా ఫ్రెండ్స్. దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుని ఇది కూడా బాగా వేగేంత వరకు కూడా వేయించుకోండి. ఇందులో మళ్ళీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీనిలో వేసేసుకోవాలి. నేనైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, మీరు ఏది అవైలబుల్గా ఉంటే చేయండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా దీన్ని వేయించుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ చేప గుడ్డు ఎక్కువగా చేప గుడ్డు ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే మ్యాన్ చేప గుడ్డు అనమాట. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే నేను చేప గుడ్డుని దీనిలో వేసేసి పైకి కిందకి బాగా కలుపుకోవాలి కలిసేంత వరకు. చూడండి, నేనైతే పైకి కిందకి ఇలా కలుపుతున్నాను. చూడండి, ఇదంతా కలుపుకున్న తర్వాత రెండు నిమిషాలు పొయ్యి మీద పెట్టేసి మూత వేసేసి కొంచెం సేపు మగ్గనివ్వండి. ఉల్లిపాయల్లో మగ్గిన తర్వాత ఇది చూడండి, ఇదైతే మగ్గిపోయింది. నేనైతే తీసేసి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. మనకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. కలిపేసుకుని బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇందాక కొంచెం మనం సాల్ట్ వేసాం కదా, దాన్ని బట్టి మీరు చూసుకుని వేసుకోండి. చూడండి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని మళ్ళీ దీన్ని అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలన్నమాట. ఇదంతా కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉండిస్తే ఇది మగ్గిపోతుంది అనమాట. ఈ ఉప్పు కూడా అంతా కూడా కలిసిపోతుంది. చూడండి, నేనైతే మగ్గిపోయింది. చూసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం కారం అయితే యాడ్ చేసుకున్నాం. నూనె చూసారా ఎలా పైకి తేలింది, ఇదైతే ఉడికిపోయిందండి. దీనిలో మనం తినగలిగినంత కారం వేసుకుని ఇదైతే బాగా మిక్స్ చేసుకుందాం. బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోండి. ఇదైతే అడుగు పట్టేస్తుంది, ఇంకా ఇంకా ఎక్కువసేపు వేయించినా కానీ బాగోదు. చూడండి, ఇదంతా బాగా కలిసిన తర్వాత దీనిలో మనం ధనియాల పొడి పౌడర్ వేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు మగ్గిన తర్వాత దీనిలో కొంచెం ధనియాల పౌడర్, కొత్తిమీర ప్రిపేర్ చేసుకున్నాం కదా, ముందు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర కూడా దీనిలో వేసుకోవాలి. పొయ్యి మీద చేస్తేనే ఈ చేపగుడ్డు బాగుంటుందని నేను పొయ్యి మీద చేస్తున్నానండి. ధనియాల పౌడర్ వేసుకుని కొత్తిమీర వేసుకుని దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఇదైతే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ కింద అయితే పెట్టేసుకుందాం, దింపేసుకుందాం పొయ్యిని. నేను మంట తగ్గించేసాను ఆల్రెడీ. చూడండి, ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఇదైతే సర్వ్ చేసుకుంటే సాంబార్లోకి కానీ లేకపోతే విడిగా తినటానికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన చేపగుడ్డు కర్రీ అయితే ఎలా ఉందో మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you friends. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.